హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలనే కోరుకుంటున్నానండి. ఇంకేం లేదు, నేనైతే ఒక వీడియో మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. అదేమంటే అందరికీ ఫేవరెట్, చాలా అందరికీ ఇష్టమైంది చేపల పులుసు. అదైతే అందరికీ ఇష్టమే అనుకుంటున్నాను, బట్ నాకైతే ఇష్టం లేదు. మీరు వింటున్నది నిజమే. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి చేపలు అంటే చాలా అంటే చాలా ఇష్టం ఉండదు. చాలా చాలా అంటే ఇష్టం ఉంది అనుకున్నారు కదా, సో ఇష్టం లేదు, చాలా అంటే చాలా ఇష్టం లేదు. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి ఆ స్మెల్ పట్టదు. బట్ మా హస్బెండ్ కోసం అయితే నేర్చుకొని, పెళ్ళైనాక నేర్చుకొని తన కోసం వండి పెడుతున్నాను. ఇలా నాలాగా ఫిష్ అంటే ఇష్టం లేదు, బట్ హస్బెండ్ కోసం చేస్తున్నాను అనేవాళ్ళు ఎంతమంది ఉండొచ్చో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చేపలు ఇష్టం లేని వాళ్ళు కూడా చేయొచ్చు. ఒకసారి నేను చేసే విధానం మీరు చూసేయండి. ఇలా ప్రాసెస్లో చేశారంటే మీ హస్బెండ్కి చాలా అంటే చాలా నచ్చుతుంది. ఒకసారి ఎలా చేసేసి చూసేద్దామా మరి. ఫస్ట్ నేను చేపలు అయితే తీసుకొని బాగా వాష్ చేసుకొని పసుపు, ఉప్పు, కారం బాగా వేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ మనము మెంతులు ఉంది కదా, అది ఒక హాఫ్ టేబుల్ స్పూను వేసుకొని కొంచెం ద్వారగా వేయించుకొని అది బాగా దంచుకొని సపరేట్ పెట్టుకునేవాళ్ళు. తర్వాత అదే బాగా కడాయి తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేయాలి. ఇంకా ఆనియన్స్ ఒక 2 ఆనియన్స్ తీసుకున్నాను, సన్నగా కట్ చేసి అందులో వేసాను. పచ్చిమిర్చి ఒక 2 తీసుకున్నాను, కట్ చేసుకొని అందులో వేసేయాలి. ఇది బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్ అయితే బ్రౌన్ కలర్లో వస్తే చాలా అయితే చాలా బాగుంది, టేస్ట్ అయితే బాగా వస్తుంది. చూడండి, ప్రతి బిర్యానీ కానీ దేంట్లో అయినా కానీ ఆనియన్స్ కొంచెం బాగా బ్రౌన్ కలర్లో వస్తే సూపర్ అంటే సూపర్గా వస్తుంది. సో తర్వాత ఆనియన్స్ అయితే బాగా వేగాక టమాటోస్ వేయాలి. 2 ఆనియన్స్ తీసుకున్నాం కదా, సో 2 టమాటోస్ వేయాలి. అది చిన్న చిన్న కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. బాగా కలపాలి. బాగా కలిపాక చూడండి బాగా మెత్తపడుతుంది టమాటో అయితే. కొంచెం యాడ్ టమాటో సాల్ట్ కానీ యాడ్ చేసుకుంటే బిన్న అయితే ఉడుకుతుంది టమాటోస్ అయితే. అందరికి తెలిసిన విషయమే అనుకుంటున్నాను. తర్వాత చూడండి, నేను బాగా స్మాష్ చేసినాను టమాటోస్. చూడండి బాగా ఉడికిన టమాటోస్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించాలి. వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, అప్పుడే బాగుంటుంది. నిన్నటిది మొన్న చేస్తే అదొక టేస్ట్ రకం అయితే వస్తుంది. బాగా టేస్ట్ రావాలనుకుంటే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలి. అది వేసి బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక అడుగున పట్టేస్తుంది. పట్టుకుని ఉండాలంటే కొంచెం బాగా కలుపుతూనే ఉంటేనే అదైతే అడుగున పట్టదు. సో తర్వాత అది బాగా వేగినాక నేను ఒక టిప్ చెప్తానండి. అదేమిటంటే చింతపండు గుజ్జు ఉంది కదా, తీసుకుంటాం కదా, ఆ గుజ్జులోనే కారం పొడి కానీ వేసుకొని ఉప్పు కారం కొంచెం దానికి తగినట్టుగా వేసుకొని అది కానీ ఇలా కలుపుకున్నారనుకో టేస్ట్ అయితే సూపర్గా అంటే చాలా అయితే బాగా వస్తుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఒకసారి చెప్పండి, మీరే బాగుంటుంది అని మీరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారు. తర్వాత నెక్స్ట్ ఏం యాడ్ చేయాలంటే పసుపు యాడ్ చేయాలి. హాఫ్ టేబుల్ పసుపు వేసుకోవాలి. కారం 1 టేబుల్ స్పూన్. నేనైతే కారం మేము తినే తగ్గట్టుగా వేసుకున్నాము. మీకు ఎలా అనుకుంటే అలా వేసుకోవచ్చు. మీకు కారం తగ్గినట్టుగా అయితే వేసుకోవచ్చు. నేనైతే 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను. మీరు కారం మీకు తగినట్టు మీరు వేసుకోవచ్చండి. మాకు కారం అయితే ఎక్కువ అవసరం లేదనుకుని వేయట్లేదు. తర్వాత మనం ఇంతకుముందు అయితే కారము, చింతపండు గుజ్జు అవన్నీ తీసుకున్న రసం తీసుకున్నాం కదా, సో అది యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ అది యాడ్ చేసినాక బాగా కలపాలి. ఇలా బాగా అంతా కలిపినాక వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం థిక్గా ఉండకూడదు, కొంచెం వాటర్ ఎక్కువగా ఉండకూడదని తగినంత తీసుకోవాలి. చూడండి నేను చూపిస్తాను చూడు, అలా తీసుకోవాలి. ఎక్కువ వాటర్ పోయొద్దండి, బాగుండదు, టేస్ట్ అయితే బాగుండదు. తర్వాత చేపలు అయితే వేసుకోవాలి. అందులో ఉండే చేపలన్నీ వేసుకోవాలి. ఇలా చేపలు వేసుకున్నాక లైట్గా గరిటతో కలపాలి, లేకపోతే విరిగిపోతుంది. సో లైట్గా కలిపినాక బాగా సిమ్లోనే బాగా బాగా కాగాలి. తర్వాత ఇలా గరిటతో సింపుల్గా మెల్లగా గరిటతో తిప్పుతూ ఉండాలండి. ఇలా గరిటతో తిప్పాక సిమ్లో పెట్టుకొని కాగబెట్టాలి. ఇలా కర్రీ అయితే దగ్గర వచ్చేంత వరకు బాగా కాగబెట్టుకొని లాస్ట్లో ఇలా fish curry masala, garam masala powder, తగినంత సాల్టు, మెంతి పౌడర్ వేసుకోవాలి. అది వేసుకున్నాక కలపాలి గరిటతో. నేను గరిటతో తిప్పకూడదు, బట్ తిప్పాను, ఎందుకంటే అది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ప్లీజ్ అండి, నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. Thank you for watching.